వాళ్ళు ఒక వ్యక్తిని వెనక పెట్టుకొని వచ్చిండ్రు. ఆ వచ్చిన వ్యక్తి మాతో మాట్లాడుతున్న అన్ని రికార్డ్ చేసిండ్రు. ఆ రికార్డ్ చేసిన విషయాన్ని మేము ప్రశ్నించినాం. రికార్డ్ జరుగుతున్నప్పుడే మేము ప్రశ్నించినాం, అడిగినాం, ఇతను ఎవరు అంటే ఇతను మా మనిషే కాబట్టి రికార్డ్ చేస్తున్నాడు అన్నారు. కానీ ఇప్పుడు police వాళ్ళని అడిగితే ఆయన ఎవరని అడిగితే మాకు తెలియదు అంటున్నారు. బయటి వ్యక్తుల్ని బయటి వ్యక్తుల్ని తీసుకొచ్చి ఒక టీవీ ఆర్గనైజేషన్, ఒక మీడియా ఆర్గనైజేషన్లోకి బయటి వ్యక్తుల్ని తీసుకొని వచ్చేసి రికార్డింగ్ చేయించేసి బయట బురద జల్లే కార్యక్రమం కోసం ఆ వీడియోలను వాడుకుంటున్నారు. పోలీసులు వాళ్ళకు సపోర్ట్ చేస్తున్నారు. ఎవరైతే బురద జల్లే కార్యక్రమం చేస్తున్నారో, ఎవరైతే బురద జల్లాలనుకుంటున్నారో ఆ బురద జల్లాలనుకునే వాళ్ళ చేతిలో పావులుగా మారిపోయినరు. పావులుగా మారిపోయి ఈరోజు మా దగ్గర ఇన్వెస్టిగేషన్ పేరుతోటి వాళ్ళనందరినీ తీసుకొని వచ్చేసి, ప్రైవేట్ వ్యక్తుల్ని తీసుకొని వచ్చేసి, ఆ ప్రైవేట్ వ్యక్తులతోటి వీడియో రికార్డింగ్ చేపించి ఆ వీడియో రికార్డింగ్ని సోషల్ మీడియా గ్రూప్స్లో పంపించి బద్నాం చేసే ప్రయత్నం చేస్తున్నారు. టీ న్యూస్లో పనిచేసే ఉద్యోగులను బద్నాం చేసే ప్రయత్నం చేస్తున్నారు. టీ న్యూస్లో పనిచేసే ఉద్యోగులను టార్గెట్ చేస్తున్నారు. వాళ్ళు టార్గెట్ చేసి వాళ్ళని అవమానపరిచే విధంగా, వాళ్ళ వ్యక్తిత్వానికి భంగం కలిగించే విధంగా, వాళ్ళ వ్యక్తిత్వాన్ని హననం చేసే విధంగా పోలీసులు ప్రవర్తిస్తున్నారు. ఇంత దుర్మార్గమైన పోలీసు వ్యవస్థని మనం ఎప్పుడూ చూడలేదు. కాబోయే రాబోయే రోజుల్లో మేము చెప్తున్నాం, మేము ఏసీపీ గారికి ప్రొటెస్ట్ చేసినాం, సిఐ రాజు నాయక్ గారి దగ్గర ప్రొటెస్ట్ చేసినాం. ఎవరు ఆయన, ఎందుకు ఆయన ఏమనంటే ఇప్పుడు సిఐ రాజు నాయక్ ఎవరైతే ఆయనని వెంట పెట్టుకొని వచ్చిండ్రో ఆయన మాకు సంబంధం లేదు, ఆయన ఎవరో మాకు తెలియదు అంటున్నారు. ఆయన వాళ్ళందరినీ వెంట పెట్టుకొని వచ్చిండ్రు. పోలీసులు Congress గాంధీ భవన్ నుంచి పనిచేస్తున్నట్టుగా కనిపిస్తుంది. పోలీసులు గాంధీ భవన్ నుంచి అయితే ఆదేశాలతో పనిచేస్తున్నట్టుగా కనిపించింది, లేదా police కంట్రోల్ రూమ్ లో ఉండే ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు పనిచేస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఖచ్చితంగా ఖచ్చితంగా మేము పోలీసులకు చెప్పినాం, మేము ఇన్వెస్టిగేషన్కు కోఆపరేట్ చేస్తాం, ఇన్వెస్టిగేషన్ కోఆపరేట్ చేసినాం. నిన్న వచ్చిండ్రు, నిన్నటి నిన్న కూడా కోఆపరేట్ చేసినాం, ఈ రోజు కూడా కోఆపరేట్ చేసినాం. కానీ ఈ రకంగా దుర్మార్గంగా ఇన్వెస్టిగేషన్ అని పేరు చెప్పి రికార్డ్ చేసిన వీడియోస్ అన్నింటినీ బయటికి పంపించి పోలీసులు దుర్మార్గంగా ప్రవర్తిస్తున్నారు. మేము దీనిపైన చట్టపరంగా ముందుకు వెళ్తాం, చట్టపరంగా చర్యలు తీసుకుంటాం.